Hi friends, welcome to my channel. ప్రేమ ధీరజ్ ప్రేమగా ఉండడం చూసి విడదీయాలని చూసిన శ్రీవల్లికి ఊహించని షాక్ ఇచ్చిన ధీరజ్ షాక్లో రామరాజు, నర్మదా, వేదవతి. ఇంతకు ఏం జరిగింది అసలు? ప్రేమ ధీరజ్ ప్రేమగా ఉండడం చూసి విడదీయాలని శ్రీవల్లి చూడడం ఏంటి? మరి శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి ఏమిచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూస్తున్నట్లయితే ఇంకా ఎప్పుడైతే రామరాజు కూర్చొని భోజనం చేస్తూ ఉన్నప్పుడు ధీరజ్ వెళ్ళి పక్కన కూర్చుంటాడో ఇంకా రామరాజుకి ధీరజ్ అన్న మాటలే జ్ఞాపకం వచ్చి తినకుండానే వెళ్ళిపోతాడు. ఇంకా ధీరజ్ కూడా చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. నువ్వు కూడా ఏంట్రా చిన్నోడా అనగానే, లేదమ్మా నాన్న నన్ను ఎంత ఇంతలా ద్వేషించుకుంటాడని అనుకోలేదు, కారణం నేనే. నువ్వు చెప్పావని వెనక ముందు ఆలోచించకుండా ఎదురింటి వాళ్ళంటే ఇష్టముండదు, నాన్నను ప్రతిక్షణం అవమానిస్తూ ఉంటారు అని తెలిసినా కూడా ప్రేమ మెడలో తాళి కట్టి నేను తప్పు చేశాను. నాన్న నా నా మీద ఉన్నది కోపమైతే ఏదో ఒకరోజు ఖచ్చితంగా పోతుంది, కానీ నాన్నకు నా మీద ఉన్నది ద్వేషం, అది నేను చచ్చే వరకు పోదు అని చెప్పి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతాడు. ఇంకా వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు నేను తొందరపడి నాకు పుట్టింటి కుటుంబం గురించి ఆలోచించి ధీరజ్కి ప్రేమకు పెళ్లి చేశాను, కానీ నా భర్త ఇప్పటికీ ధీరజ్ మీద ఇంత కోపం చూపిస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. తండ్రి ఒక తండ్రి కొడుకుని దగ్గరికి తీసుకోవడం మానేసి ఇంతలా ద్వేషిస్తూ ఉండటం చూస్తూ తల్లిగా నేను తట్టుకోలేను, నిజం చెప్పేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు నర్మదా ప్రేమ వస్తారు. ఏంటత్తా, జరిగిన విషయం గురించే ఇంకా ఆలోచిస్తున్నారా? మమ్మల్ని ఆలోచించొద్దు అని చెప్పి మీరు ఇంకా ఆలోచిస్తూనే ఉన్నారా అని చెప్పగానే, నేను ఆలోచిస్తున్నది జరిగిన విషయం గురించి కాదు, నేను చేసిన తప్పు గురించి అనగానే, మీరు తప్పు చేశారా? ఏం తప్పు చేశారత్తయ్య అంటూ నర్మద అడిగేసరికి, తప్పు చేశాను నర్మద, చాలా పెద్ద తప్పు చేశాను. నా భర్తను అవమానిస్తున్న వాళ్ళ ఇంటి నుంచి ఆడపిల్లని తీసుకొచ్చి ధీరజ్కి ఇచ్చి పెళ్లి చేసి పెద్ద తప్పు చేశాను. ఆ రోజు నా పుట్టింటి వాళ్ళ గురించి ఆలోచించానే తప్ప నా భర్త గురించి నేను ఆలోచించలేదు. అలా ఆలోచించి ఉంటే ఈ రోజు నా కొడుకుని నా భర్త ఇంతలా ద్వేషించేవాడు కాదు. నిజం చెప్పేస్తాను అనగానే, ధీరజ్ ఏ తప్పు చేయలేదు. ఆ రోజు పెళ్లి జరగడానికి కారణం నేను, నేనే ధీరజ్ ప్రేమల పెళ్లి చేసింది అని చెప్పి చెప్పేస్తాను అనగానే, అలా చేస్తే ముగ్గురం దోషులుగా కనిపిస్తాం కదా అత్తయ్య అని ఎవరు అని చెప్పగానే, నేను ధీరజ్ అని చెప్పి అనేసరికి ఇప్పటికిప్పుడే మామయ్య గారు నన్ను కోడలుగా యాక్సెప్ట్ చేసుకున్నారు, ప్రేమను కూడా కోడలుగానే యాక్సెప్ట్ చేశారు.
ఎక్కడ నవ్వుల పాలు అవుతుందన్న ఉద్దేశంతో బలవంతంగా తాళి కట్టించేశాను. నేను ఇప్పుడే వెళ్ళి నా భర్తకు నిజం చెప్పేస్తాను. అసలు చిన్నోడు ఏ తప్పు చేయలేదు. చిన్నోడు ప్రేమను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు.
గుర్తుందా ఆ రోజు నా కోడలు అంటూ మాట్లాడారు.
ప్రేమ జీవితం ఎక్కడ నాశనమైపోతుందన్న భయంతోనే నేను చిన్నోడిని తాళి కట్టమని చెప్పాను, తప్పైతే నాదే, మీరు ఏమన్నా అసహించుకోవాలన్నా కోపం తెచ్చుకోవాలన్నా నా మీదే తెచ్చుకోండి అని నిజం చెప్పేస్తాను అని చెప్పి అనేసరికి వద్దత్తయ్య అలాంటి పని చెయ్యొద్దు అన్నది.
కొన్ని రోజులకు పోతే మరికొన్ని రోజులకు మామయ్య గారికి ధీరజ్ మీద ప్రేమ కలుగుతుంది. ఖచ్చితంగా ద్వేషం పోయి ప్రేమ పుడుతుంది అత్తయ్య. కన్న తండ్రి కదా, ఎన్ని రోజులు మాత్రం కొడుకు మీద ద్వేషంగా ఉంటారు? ఎప్పటికోకప్పుడు మామయ్య గారు మనసు మారుతుంది.
అప్పుడు మామయ్య కదా ఏమవుతుంది?
మీరు మాత్రం తొందరపడి నిజం చెప్పారంటే ధీరజ్ని క్షమించకపోగా మీ మీద నా మీద మామయ్య గారు ఇంకా ద్వేషం పెంచుకుంటారు.
ఏం కాదు మామయ్య, ఏమన్నా ఆలోచించి అంటారు, వదిలేసేయండి మిమ్మల్ని అంటే మీరు తట్టుకోలేరు. ఎందుకంటే అందరినీ కాదని మీరు మామయ్య కోసం వచ్చేశారు.
అసలే ఆ వల్లి ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది.
అదే మామయ్య మీతో మాట్లాడకపోతే మీరు తట్టుకోగలరా? మీరు తట్టుకోలేరు అత్తయ్య.
ఇంట్లో గొడవలు పెట్టడానికి దయచేసి నిజాన్ని మాత్రం చెప్పొద్దు అత్తయ్య, మీరు కూడా తలదించుకోవద్దు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త ప్రేమ నర్మదా వెళ్ళిపోతారు.
మామయ్య మాతో మాట్లాడకపోయినా పర్వాలేదు, మమ్మల్ని తిట్టినా పర్వాలేదు, కొట్టినా పర్వాలేదు, కానీ మీరు మాత్రం నిజం చెప్పొద్దు అని చెప్పి ప్రేమ మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడేసరికి మరుసటి రోజు ఉదయాన్నే ధీరజ్ మళ్ళీ బయలుదేరేసరికి ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పగానే నిన్ననే చెప్పాను కదమ్మా నేను ఇక్కడ పని చేయడం నాకు ఇష్టం లేదని అని చెప్పేసరికి ఏంట్రా ఇంకా నీ నిర్ణయం మార్చుకోవా అనగానే నిర్ణయం ఒక్కసారి తీసుకుంటాను నాన్న, పది పదిసార్లు నిర్ణయాలు తీసుకోరు, నేను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాను, బయటే నేను నా కాళ్ళ మీద నిలబడాలి అనుకుంటున్నాను, అక్కడికి వచ్చి నన్ను నేను తక్కువ చేసుకుని చెయ్యలేను, ఇంట్లోని తిట్లు తిని అక్కడ తిట్లు తినే పరిస్థితి నేను తెచ్చుకోలేను, ప్రతి క్షణం దినదిన గండంలా నేను బ్రతకలేను, ఫుడ్ డెలివరీకి ఒక క్షణం లేట్ అయితే ఆకలితో ఉన్నవాళ్ళు ఒక మాట అంటారు, ఆ మాట అన్నంతలో తప్పు లేదు కదా అని చెప్పగానే అచ్చు బాబోయ్ అంటే ఏంటి మరిది గారు మీరనేది, బయట వాళ్ళు ఒక మాట అన్నా పర్వాలేదు కానీ మామయ్య గారు మాత్రం ఒక్క మాట అనడం తప్ప, అయినా మీరు తప్పే చేశారు మరిది, ప్రేమను ప్రేమను పెళ్లి చేసుకోవడం మీరు చేసిన తప్పే, మామయ్య గారికి ఎదురించి మాట్లాడారు చూడండి అది ఇంకా పెద్ద తప్పు, మామయ్య గారికి మధ్యలో గొడవలు జరుగుతున్నాయని తెలిసి కూడా మీరు మామయ్య గారి మాటను కాదని పంతాన్ని పక్కన పెట్టి ఎదురింటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం చాలా పెద్ద తప్పు అని చెప్పి అనేసరికి ఏంటిది ఇలా మాట్లాడుతుంది అనగానే మీకు తెలియందేముంది అత్తయ్య, ఎప్పుడు ఇలానే కదా మాట్లాడుతుంది అంటూ ఇంకా నర్మదా చెప్పేసరికి ఏ వల్లి నీకేం తెలియదు అనగానే నాకెందుకు తెలియదు, అన్నీ తెలుసు అత్తయ్య, ప్రేమ ధీరజ్ మెడలో తాళి కట్టాడు, ప్రేమ ధీరజ్ ఇంట్లోంచి పారిపోయారు, ప్రేమేమో తన నగలతో పాటు ధీరజ్ దగ్గరికి వచ్చేసింది, అవి ఎవరో దొంగతనం చేస్తే మళ్ళీ అవి పట్టుకొని తీసుకొచ్చి ఇచ్చారు అంతే కదా, వాళ్ళిద్దరూ ప్రేమించుకొని లేచిపోయి పెళ్లి చేసుకున్నారు, అది తప్పే కదా, మామయ్య గారికి ఇష్టం లేని పని చెయ్యకూడదు, నా భర్త చూశారు మామయ్య గారికి నచ్చినట్టుగా వచ్చిన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నారు, మామయ్య గారు చెప్పిన మాట జవదాటరు, మామయ్య గారికి తెలియకుండా ఏ పని కూడా చెయ్యరు అనగానే అవునవును నాన్నకు తెలియకుండా ఏ పని చెయ్యను, పది లక్షలు అప్పు మాత్రమే చేశాను అని చెప్పి మనసును అనుకుంటాడు.
ధీరజ్ బాధపడుతూ ఉంటాడు. భోజనం చేయకుండా ఇంకా వెంటనే ధీరజ్ దగ్గరికి వచ్చి ధీరజ్ని మైండ్ డైవర్ట్ చేయాలని చదవమని చెప్తుంది. ప్రేమ ఇంకా ధీరజ్కి నిద్ర వస్తుందని చెప్పిన ప్రేమ ఇంకా చదవమని చెప్పేసరికి ధీరజ్ అలా ప్రేమ ఒడిలో పడుకొని నిద్రపోతాడు. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ తలను నిమురుతూ, నాకు నీ మీద చాలా ఇష్టం కలిగిందిరా, ఎందుకో తెలియదు. ఒకప్పుడు నువ్వంటేనే నాకు ఇష్టం లేదు. నువ్వు నా మెడలో తాళి కట్టేటప్పుడు కూడా నువ్వు నాకంటే అస్సలు ఇష్టం లేదు. కానీ ఇప్పుడు నిన్ను భర్తగా యాక్సెప్ట్ చేయాలని ఉంది. నీతో లైఫ్ లాంగ్ జీవితాంతం సంతోషంగా ఉండాలని ఉంది అని ఆ మాట నీకు చెప్పలేను. నా మనసులో నర్మదతో చెప్పినట్టుగా ప్రేమ మొదలయ్యిందా, ప్రేమ మనసులోనే ధీరజ్ మీద ప్రేమ మొదలయ్యిందా అని చెప్పి ఇంకా తల నిమురుతూ ధీరజ్ని నొసట మీద ముద్దు పెట్టుకునేసరికి అది కాస్త చూస్తుంది వల్లి అయితే. ఏంటి ధీరజ్ ప్రేమ ఎప్పుడు ఇలా ఉండడం చూడలేదు, ఇప్పుడు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటున్నారా, వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండి వీళ్ళు కూడా ఒకటైతే అటు నర్మదా ప్రెగ్నెంట్ అయిన ఇటు ప్రేమ ప్రెగ్నెంట్ అయినా నా జీవితం అల్లకల్లోలమైపోతుంది. వీళ్ళిద్దరినీ ఎలా విడదీయాలి, ఖచ్చితంగా విడదీయాలి. ఇంట్లోనే ఇలాగే గొడవలు పెడితే ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి వల్లి అయితే అనుకొని మరుసటి రోజు ఏంటి అత్తయ్య గారు భోజనం అంతా అలానే ఉంది, రాత్రి మామయ్య గారు భోజనం చేయలేదు అనగానే లేదు వల్లి అని చెప్పి అనేసరికి అంతా ధీరజ్ వల్లే కదా, ప్రేమను ధీరజ్ పెళ్లి చేసుకోవడం వల్లే కదా మామయ్య గారు అంతలా బాధపడుతున్నారు. అలాంటప్పుడు ధీరజ్ ప్రేమను పెళ్లి చేసుకోవాలి, అయినా ప్రేమ ఇంటికి తగ్గ కోడలు కాదులేండి అత్తయ్య అని చెప్పగానే ఏ వల్లి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పగానే అదే అత్తయ్య ప్రేమను పెళ్లి చేసుకోవడం వల్లే కదా తండ్రి కొడుకుల మధ్య కోపం పెరిగింది, ఆయన ప్రేమను ఇంట్లో నుంచి పంపించేయడమే మంచిది అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అసలు అని చెప్పి అనగానే ఆ అమ్మాయి మాట్లాడిన దాంట్లో తప్పేముంది అని చెప్పి ఇటు రామరాజు అనగానే మీరు కూడా తనతో పాటు ఏం మాట్లాడుతున్నారు?
చందు అయితే ఏం మాట్లాడుతున్నావు అక్క అని చెప్పగానే నువ్వు మాట్లాడక, ప్రేమ నీకు ఈ ఇంట్లో మాట్లాడే హక్కు అధికారం లేదు, ఎందుకంటే నువ్వు తప్పు చేశావు, నువ్వు ధీరజ్ చేసిన తప్పు ప్రేమ పెళ్లి చేసుకున్నారు.
అండి? కట్టుకున్న భార్యను వదిలేయమని ధీరజ్కు చెప్తున్నారా?
మీ పెళ్లిని ఇక్కడ అసలు యాక్సెప్ట్ చేయకూడదు, అసలు మిమ్మల్ని ఇంట్లోకి రానివ్వకూడదు అని చెప్పి అనేసరికి చెంప చెల్లుమనిపిస్తుంది.
మంగళసూత్రం అంటే మీకు విలువ తెలియదా? ఒకప్పుడు ఆ మంగళసూత్రమే నా మెడలో కట్టి పుట్టింటి నుండి శాశ్వతంగా మీ దగ్గరికి వచ్చేసాను.
ఇంకా వల్లికైతే ఏం మాట్లాడుతున్నావు అక్క, ఏం మాట్లాడుతున్నావు?
మీరు మీ ప్రేమకు అంత విలువ ఇచ్చినప్పుడు మరి మీ చిన్న కొడుకు ప్రేమకు విలువనివ్వాలి కదండి.
నీకు అసలు నా గురించి మాట్లాడే రైట్ ఎవరిచ్చారు? నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలివి కాకపోతే నేను ఈ ఇంటి మేనకోడల్ని, ఆ విషయం మర్చిపోయావా?
ఒకప్పుడు మీ వెనుక ఎవరూ లేరు అని చెప్తున్నారు, కానీ మీరు మీ ప్రేమను నిలుపుకున్నారు.
అవును ధీరజ్, నేను ప్రేమించే పెళ్లి చేసుకున్నా. ధీరజ్ అంటే నాకు ప్రాణం.
మరి మీ చిన్నోడి వెనుక ఇంతమంది ఉన్నారు, మరి వాడి ప్రేమను వాడు నిలుపుకోవాలి కదా.
ధీరజ్ కష్టపడుతున్నాడని చెప్పే నేను ట్యూషన్స్ చెప్పే డబ్బు సంపాదించాలనుకున్నాను. అయినా దాన్ని చెడగొట్టేశావు.
వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి అని కోరుకోవాలి.
అసలు నీ ఉద్దేశం ఏంటక్క?
జీవితంలో ఒక్కసారి పెళ్లి జరుగుతుందండి.
మమ్మల్ని ఏదో రకంగా ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలన్న ఉద్దేశమా?
పెళ్ళి ఆల్రెడీ వాడికి జరిగిపోయింది.
నువ్వు మాత్రమే ఇంట్లో ఉండాలనుకుంటున్నావా?
ఇక మీదట వాళ్ళ కొత్త జీవితాన్ని ఎలా మొదలు పెట్టాలి అని అనుకోవాలి.
ఏంటి అసలు నీ ఉద్దేశం ఏంటో? నీకు వచ్చే ఆలోచన ఏంటో, నువ్వు చేసే పనులేంటో నీకైనా తెలుస్తుందా?
కానీ అని చెప్పాడు. కానీ అచ్చు బాబోయ్, చాలా బాగుందండి అత్తయ్య గారు మీరు మాట్లాడేది.
ఇంటికి పెద్ద కోడలి బాధ్యత తీసుకున్నావు, ఏ విషయమైనా దాచిపెట్టకుండా చెప్తావు అని అన్నావు కదా అక్క.
అసలు ధీరజ్కి ప్రేమ అంటే ఇష్టం ఉంటేనే కదా అని చెప్పి, అయినా ధీరజ్ ప్రేమను ఇష్టపడటం లేదు, అప్పుడు పెళ్ళెందుకు చేసుకున్నాడు నాకైతే తెలియదు.
మరి ఏ విషయం దాచిపెట్టకుండా చెప్తాను అని నువ్వెందుకంటావు? ఇంట్లో చాలా సమస్యలు ఉంటాయి, ప్రతి ఇంట్లో సమస్యలు ఉంటాయి.
కానీ ప్రేమ ధీరజ్ల మధ్య అసలు ప్రేమే లేదు.
పెద్ద కోడలంటే అన్నిటినీ సర్దుకొని సర్దుబాటు చేసుకొని మసులుకోవాలి, అంతే తప్ప చీకటి చీటికి మాటికి గొడవలు పెట్టేది కాదు.
ఒకరంటే ఒకరు ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారు. ఒకరిని విడిచి ఒకరు ఎప్పుడు పట్టించుకోరు. ఎవరికి వాళ్ళే యమునా తీరులా ఉంటారు.
అయినా నాకు ధీరజ్కి మధ్య ఎన్నో జరుగుతాయి.
అలాంటి వాళ్ళ మధ్య ప్రేమ ఎలా ఉంది ఉందేమో అత్తయ్య గారు, ప్రేమ ఏమీ లేదు అని చెప్పి అనేసరికి వదిన అంటూ గట్టిగా మాట్లాడతారు ధీరజ్.
మామయ్య గారు మమ్మల్ని ఒక మాట అంటారు, కొడతారు, తిడతారు కూడా. కానీ మామయ్య గారు మాకు అధికారం ఉంది, అలా అధికారంతోనే చేస్తారు.
ఏంటి ధీరజ్, నువ్వు ప్రేమను ఇష్టపడుతున్నావా ఏంటి అని చెప్పగానే, ఇష్టపడుతున్నాను వదిన, కానీ ఇది ఇష్టమో ప్రేమో తెలియదు.
అయినా నీకేం సంబంధం ఉంది? చూడువల్లి అక్క, నీకు ఇంతకు ముందే చాలాసార్లు చెప్పాం, నా విషయంలో కానీ నర్మదక్క విషయంలో కానీ నువ్వు కలగ చేసుకుంటే అస్సలు బాగోదు.
ప్రేమ బాధపడితే చూడలేను, ప్రేమ తినకపోతే తట్టుకోలేను. ప్రేమ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మామయ్య గారు ఎదురుండగానే చెప్తున్నాను, ఇంకొకసారి మా విషయాల్లో నువ్వు కలగ చేసుకొని ఏ విషయమైనా సరే మేము చెప్పాలనుకున్న దానికంటే నువ్వే ముందు మామయ్య గారికి చెప్పావంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను.
ప్రేమ ముఖంలో నవ్వు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ ఇంట్లో వాళ్ళందరితో కలిసిపోవాలని కోరుకుంటున్నాను. తను ఎవరితో మాట్లాడినా నాకు నచ్చదు.
ఏ వెటకారంగా కనిపిస్తున్నామా ఏంటి?
అది ప్రేమ అంటే ప్రేమ ఎవరితోనైనా మాట్లాడకూడదు.
నువ్వు ఏం చెప్పినా మామయ్య గారేమో, నువ్వు ఏం చెప్పినా అది ఏ కోణంలో చెప్పినా మామయ్య గారు వింటున్నారు.
తను కాలేజీ ఫ్రెండ్స్తో కూడా మాట్లాడకూడదు. అలా మాట్లాడకుండా ఉండడమే ప్రేమ అయితే నాకు ప్రేమ మీద ప్రేమ ఉన్నట్లే.
అసలు మేము ఏ ఉద్దేశంతో చేస్తున్నామని పట్టించుకోవట్లేదు.
తను నాతోనే మాట్లాడాలి, నాతోనే ఉండాలి అని దానికి పేరు ప్రేమ అంటే నాకు ప్రేమ మీద ప్రేమ కలిగినట్టే అని చెప్పి గట్టిగానే వార్నింగ్ ఇచ్చేసరికి ఒక్కసారిగా వల్లి షాక్ అవుతుంది.
మామయ్య గారికి పెద్ద కోడల మీద ఉన్న ఇంట్రెస్ట్ మిగిలిన కోడళ్ళేమో మరి వాళ్ళని అసలు కోడలుగానే చూడరేమో. ఆయన మెచ్చి తెచ్చి తెచ్చుకున్నారు కాబట్టి పెద్ద కోడలు ఒకటే ఇంటికి తెగ మనిషి మసులుతుందేమో.
ఇదేంటిది, వీళ్ళిద్దరిని విడగొట్టాలని నేననుకుంటే ధీరజ్ ఏకంగా ప్రేమను ప్రేమిస్తున్నాను అని అందరి ముందు ఇంత ధైర్యంగా చెప్తున్నాడు.
వాళ్ళు మనుషులు కదా మామయ్య గారు, మేము ఇంటి కోడళ్ళమే కదా. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ కొడుకులకు మేము భార్యలమే, ఇది మాత్రం ఎవరూ మార్చలేరు.
ఇప్పుడు ప్రేమ ధీరజ్లు ఇద్దరు ఒకటైపోతారా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.
నీకు ఇది చివరిసారి చెప్తున్నాను వల్లి అక్క, ఇంకొకసారి నా భర్తను నన్ను తప్పు తక్కువ చేసి మాట్లాడినా, నా భర్తను హేళన చేసి మాట్లాడినా అస్సలు ఊరుకోను.
అలా వల్లి కాస్త వెళ్ళిపోతూ ఉండగా ఇంకా ధీరజ్ మాట్లాడిన మాటలను ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. చూసావా ప్రేమ, ధీరజ్ కూడా నిన్ను ఇష్టపడుతున్నాడు.
గట్టిగా చెప్తున్నాను, నా భర్త అంటే నాకు ప్రాణం.
ఇంకా ఆలస్యం చేయకు, నీ మనసులోని మాటలు ధీరజ్తో చెప్పేసే.
నా భర్తను ఎవరైనా అవమానించి అనుమానిస్తే మాత్రం అసలు నేను ఊరుకోను అంటూ గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది.
ధీరజ్ని ఇష్టపడుతున్నానని. ఒకప్పుడు మీ ఇద్దరికి ఇష్టం లేకుండా పెళ్లి జరిగినా ఇప్పుడు మాత్రం మీరిద్దరు ఒకే ఇంట్లో భార్యాభర్తలుగా ఉంటున్నారు.
ఇంకా ప్రేమ అయితే ఆ మాటలు విన్న ధీరజ్ షాక్ అయిపోతాడు. ఇటు రామరాజ్, వల్లి, నర్మద అందరూ కూడా షాక్ అయిపోతారు.
నీకు ధీరజ్ అంటే ఇష్టం ఉంది, ధీరజ్కి నువ్వంటే ఇష్టం, అందుకే నీ మనసులోని ప్రేమ ధీరజ్కు చెప్పేసే అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి అప్పుడే వేదవతి కూడా వస్తుంది.
ఇచ్చిందన్న చెప్పి అందరూ కూడా అనుకుంటారు. చూసారా చూసారా మామయ్య గారు అని చెప్పాను. కానీ అవును, నువ్వెవరి విషయంలో కలుగ చేసుకోవద్దు వల్లి, పెద్ద కోడలువి నువ్వు నీ బాధ్యత మాత్రమే చెయ్యి, అంతే తప్ప పక్క వాళ్ళ విషయాలు నువ్వు కలుగ చేసుకుని ఏ విషయం కూడా నాకు చెప్పొద్దు.
అవును ప్రేమ, ధీరజ్కి నువ్వంటే ఇష్టం, నిన్ను ఎప్పుడు ఇంట్లో నుంచి పంపించేయాలి అనుకోలేదు.
ఇదే నీకు కూడా చివరిసారిగా వార్నింగ్ ఇస్తున్నాను.
తన తండ్రి విషయంలో తను తప్పు చేశాను, తనకు తండ్రికి అవమానం చేశాను అని చెప్పాడే తప్ప ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మా నాన్న నన్ను క్షమిస్తాడు అని ధీరజ్ అనుకోలేదు కదా.
వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే నా దగ్గరకు వచ్చి చెప్తారు కదా, నాకు తెలిసినప్పుడు తెలుస్తుంది. నువ్వు మాత్రం ఏ విషయంలో అయినా కలుగ చేసుకొని చెప్తే మాత్రం వాళ్ళు కాదు నేనే నిన్ను తిట్టాల్సి వస్తుంది వల్లి అని చెప్పి గట్టిగా అనేస్తాడు ఇంకా రామరాజు అయితే.
నిన్ను వదులుకోవాలని అనుకోవట్లేదు. మరి వెళ్ళు ధైర్యంగా ప్రేమ ధీరజ్ని నీ ప్రేమ విషయం చెప్పేసే అనగానే ఇటు ధీరజ్ని కూడా సాగర్ ఇటు చందు ఇద్దరు కూడా మోటివేషన్ చేస్తారు.
ఇంకా వేదవతి అయితే రామరాజు దగ్గరికి వెళ్ళి, చూసారండి ధీరజ్ అంటే ప్రేమకు ఎంత ఇష్టమో అని చెప్పగానే, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా అని చెప్పగానే, ఎవరు చెప్పారండి వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకున్నారని?
అలా చేసేసరికి ఇంకా ధీరజ్ ప్రేమ ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతూ ఉంటారు. ధీరజ్ నీకు ఒక మాట చెప్పాలి అనగానే నేను కూడా నీకు ఒక మాట చెప్పాలి అని ఇద్దరు కూడా ఒకరి మనసులోని ప్రేమ మరొకరు చెప్పుకొని ఇద్దరు కూడా హత్తుకుంటారు.
తప్పు చేసింది నేను, తప్పు చేసింది నేను, శిక్ష అనుభవించేది వాడు. వాడెంత నువ్వేం తప్పు చేశావు అని కానీ అసలు వాళ్ళిద్దరికీ పెళ్లి చేసిందే నేను.
అలా హత్తుకునేసరికి ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది.
నా మేనకోడలు ఎవరినో ప్రేమించి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే వాడు మోసం చేసి నగలు తీసుకుని హోటల్ రూమ్లో వదిలేసి వెళ్ళిపోయాడు.
వాళ్ళు వీళ్ళిద్దరూ మనసు మనసులలో ఉన్న ప్రేమను నేనే బయట పెట్టేటట్టు చేశానా? వీళ్ళ మాటలకి మూగ డ్రామాల లోపల ప్రేమించుకుంటూ ఉండే ఉండేవారేమో.
ఆ విషయం తెలుసుకొని మేమిద్దరం వెళ్ళేసరికి తను చనిపోవడానికి సిద్ధపడింది. ఆ విషయం బయటపడితే పరువు పోతుందని నేనే ధీరజ్ని
అనవసరంగా నేనే మాట్లాడి అందరి ముందు గొడవ పెట్టాలని చూసి అనవసరంగా వీళ్ళిద్దరి మధ్య ఉండాల్సిన ప్రేమను బయటికి తీసుకువచ్చాను.
ఎంతో నచ్చ చెప్పి నా మేడకోడలి జీవితం కాపాడమని తనని బ్రతిమాలితే మీకు ఇష్టం లేకుండా తాళి కట్టను అని చెప్పాడు.
ఇప్పుడు వీళ్ళిద్దరికి మొదటి రాత్రి ఏర్పాటు చేస్తానని అత్తయ్య గాని మామయ్య గారితో చెప్పారా?
వాడిని బ్రతిమాలేసరికి తప్పక మనసొప్పక ఒప్పుకొని తాళి కట్టాడే తప్ప వాడు మీకు ఎంతో విలువిస్తారండి, అదే మీరు అర్థం చేసుకోవట్లేదు.
ఇంకా వాళ్ళకి మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు. ఇంకా వాళ్ళు ఒకటైపోతారు అని సాగరాలు ఒకటైపోయాయి. ఇటు వీళ్ళు ఒకటైపోతే నేను నా భర్త ఏమవ్వాలి?
వాడికి మీరంటే చాలా ఇష్టం. వాడు తప్పు చేయలేదండి, వాడు ప్రేమను ప్రేమించలేదు, కానీ వాళ్ళిద్దరికీ ముడిపడింది.
నేనే మొదట ప్రెగ్నెంట్ కావాలని కదా కోరుకున్నాను. మరి అలా అవ్వాలా? ఏం చేయాలి?
వాళ్ళిద్దరినీ ఒకరినొకరు అర్థం చేసుకునేలా చేయవలసిన బాధ్యత మనది.
ఈలోపు ఈ పది లక్షల లీడర్ బోర్డు వచ్చింది కదా, బావ ఆ విషయం మర్చిపోతే బాగుండా అనగానే ఆ నా పిచ్చి కాకపోతే బావ మర్చిపోతే సేటు మాత్రం మర్చిపోతాడా ఏంటి?
ఇప్పటికే ప్రేమ ధీరజ్ని ఇష్టపడుతుంది, ధీరజ్ కూడా ప్రేమని ఇష్టపడితే సరిపోతుందంటే వాళ్ళిద్దరూ లేచిపోయి పెళ్లి చేసుకోలేదా అని చెప్పగానే, లేదండి, మీకు ఇచ్చిన మాట చిన్నోడు ఎలా తప్పుతాడు అనుకున్నారు.
పది లక్షలు ఇవ్వకపోతే సేటు ఊరుకుంటాడా? మరి బావ దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తాడో అర్థం కావట్లేదు.
మీకు ఇచ్చిన మాట ప్రకారమే మిమ్మల్ని మీరు చూసిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు.
పాపం మా అమ్మకు చెప్తూనే ఉన్నా వినిపించుకోలేట్లేదు అని చెప్పి వల్లి అయితే అనుకుంటూనే ఉంటుంది.
కానీ ఇలా జరిగేసరికి నేనే వాడికి చెప్పడంతో వాడు ప్రేమ మెడలో తాళి కట్టాడు అని చెప్పి వేదవతి కాస్త రామరాజు దగ్గర ఒప్పుకుంటుంది.
ఇప్పుడు ప్రేమ ధీరజ్ల మధ్య ప్రేమ చిగురించడం మొదలు పెడుతుందా? మరి వాళ్ళిద్దరూ చదువుకుంటూ చదువుకుంటున్నారు కదా, వాళ్ళ ప్రేమ ఎప్పుడు పూర్తవుతుంది?
మరి ఇప్పటికైనా రామరాజుకి ధీరజ్ మీద ఉన్న కోపం పోతుందా? ఆ కోపం పోయి వేదవతి మీదకి వస్తుందా?
వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఎప్పుడు దగ్గరవుతారు?
లేక వేదవతి ఆలోచించేసరికి రామరాజు ఆలోచించడం మొదలు పెడతాడా?
చదువు పూర్తయ్యేంత వరకు అలా ప్రేమను కొనసాగించుకుని ప్రేమించుకుంటూనే ఉంటారా?
చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్లో ఇదే జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా?
మరి ధీరజ్ మీద కోపం పోతుందా?
మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
రామరాజ్కి కోపం పోయి ధీరజ్ అన్న మాటల్లో అర్థం చేసుకుని ధీరజ్ని కొడుకుగా దగ్గరికి తీసుకుని ధీరజ్ ఏ తప్పు చేసి ఉండడు అని ఆలోచించే నేను ఎలా ఉడుకుగా ఆలోచించానో అప్పుడు ధీరజ్ అలాగే ఆలోచించి ఉంటాడు అని చెప్పి రామరాజు అర్థం చేసుకుని ధీరజ్ని క్షమించి దగ్గరికి తీసుకుంటాడా?
Thank you friends, thank you for watching.
మరి వల్లి నిజస్వరూపం ఎప్పుడు బయటపడుతుంది? వల్లి కుటుంబ సభ్యులు పేదింటి వారన్న విషయం ఎప్పుడు బయటకి పడుతుంది?
ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching.